హాయ్ అండి, లాస్ట్ వీడియోలో Jasmine cotton dress materials new collection చూసారు కదా. ఈ మెటీరియల్స్ ట్వెల్వ్ కలర్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఈ మెటీరియల్స్ లో వచ్చిన కలర్స్ అన్ని కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీటిలో టాప్ కే కాకుండా బాటమ్ మరియు దుపట్టాకి కూడా ఇలా design వస్తుంది. డిజైన్స్ మరియు కలర్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ ఫ్యాబ్రిక్ చూసారా ఎంత సాఫ్ట్ అండ్ స్మూత్ గా ఉందో. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సిఓడి ఆప్షన్ లేదండి. ఈ మెటీరియల్స్ అన్ని కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఇస్తున్నాం. వీటిలో మీరు ఏ మెటీరియల్ తీసుకున్నా కూడా only six twenty five కే ఇస్తున్నాం. సింగిల్ మెటీరియల్ తీసుకుంటే సిక్స్టీ రూపీస్ డెలివరీ ఛార్జ్ పడుతుంది. ఏవైనా టూ మెటీరియల్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లోనే పంపిస్తున్నాం. వీటిలో మీకు ఏ మెటీరియల్ కావాలి అనుకున్నా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ డైలీ అప్డేట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఇన్స్టా పేజ్ are YouTube channel ని ఫాలో అవ్వడం మర్చిపోకండి.